రైతులకు అతి తక్కువ ఖర్చుతో అతి సులువుగా రైతు స్థాయిలో అభివృద్ధి చేయుదగు జీవన ఎరువు ఆజొల్లా ఎరువు అని వ్యవసాయ సహాయ సంచాలకులు రాజనారాయణ అన్నారు. ఈ జీవన ఎరువు మొక్కకు గాలిలో నత్రజని మొక్కలలో నిక్షిప్తం చేసుకొని నేలకు నత్రజని అందించడం జరుగుతుందని రైతులకు అవగాహన కల్పించారు. T S G news, Ramayampet.
ఆ, ఒక చెంచాడో లేకపోతే ఒక హాఫ్ కేజీ మనం వేసేస్తే మొత్తం పొలం అంతా కూడా మనకు అజోల్లా పెరిగే అవకాశం ఉంటుంది. దాన్ని దానివల్ల లాభం ఏంటంటే నువ్వు యూరియా యాభై కిలోలు వేసే బదులు ఓ పది కిలోల యూరియా తక్కువ వేసుకోవచ్చు అజోల్లా వేస్తే. కాబట్టి మనం నానో యూరియా కానీ ఇప్పుడు ఏంటంటే అందరూ తక్కువ ధర దొరుకుతుందని చెప్పేసి యూరియాని ఎక్కువ వేస్తున్నారు. ఈ యూరియా ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే రోగాలు ఎక్కువ వస్తాయి, అగ్గి తెగులు వస్తుంది, రేపు బోయి పురుగు ఎక్కువ వస్తుంది. అది తగ్గించుకోవాలంటే కంపల్సరీ మనం అజోల్లా వాడకం చేసుకోవాలి. అజోల్లా వాడకం దానికి సంబంధించిన ఎట్లా డెమో ఉంటుంది అనేది మళ్ళీ మేము ఇది రాగానే మన ఆఫీస్ కన్నా ఏంటన్నా పెడతాము, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉందో చేసుకో. అందరికీ నమస్కారం. ఈరోజు రైతులకు అజొల్లా వినియోగం పైన అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. అజొల్లా అనేది ఇది నీటికి సంబంధించిన ఫెర్ను జాతి మొక్క. ఇది ముఖ్యంగా దాంట్లో ఉన్నటువంటి ప్రత్యేకమైన నాచు వల్ల గాలిలోని నత్రజనిని ఆ, స్థిరీకరించి భూమిలోకి అందించడం జరుగుతుంది. దీని వాడకం వల్ల రైతులకు నత్రజని సంబంధిత ఎరువుల వాడకాన్ని తగ్గించడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో దీని గురించి రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. కేవలం <clears throat> azolla అనేది జీవన ఎరువుతో పాటుగా దీన్ని కోళ్ళకు కానీ, పశువులకు కానీ, మేకలకు కానీ మేతగా వేసేయడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో రైతులందరూ కూడా ఈ అజొల్లా పెంపకం పైన అవగాహన క- పెంచుకోవాల్సిందిగా రైతులకు సూచించడం జరుగుతుంది. దీన్ని ఆ, మనం బ- పొలంలో చల్లుకొని అభివృద్ధి చెందించవచ్చు. అదేవిధంగా మన కుండీల రూపంలో కూడా పెంచుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుండీల్లో పెంచుకోవడానికి మనకు ప్రభుత్వం నుంచి ఆర్థిక చేయూత అందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉపాధి హామీకి సంబంధించిన వివిధ పథకాల్లో దీనికి సంబంధించిన బడ్జెట్ ఉంది కాబట్టి కావాల్సిన రైతులు ఈ అజొల్లా ఆ, పెంపకం కోసం, ఆ, కుండీల నిర్మాణం కోసం ఉపాధి హామీ సిబ్బందిని సంప్రదించినట్టయితే మరిన్ని వివరాలు అందే అవకాశం ఉంటుంది. ఈ అ- అజొల్లా వల్ల బహుళ ప్రయోజనాలు ఉన్న నేపథ్యంలో రైతులకు వ్యవసాయ శాఖ ద్వారా విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నాం.